మీరు డిటెక్టివ్ మూవీ చూసారా? ఆ మూవీ క్లైమాక్స్లో ఫారెస్ట్లో ఫైటింగ్ జరుగుతుంది కదా. ఇప్పుడు మనమైతే ఆ ప్లేస్కే వెళ్తున్నాం. అదే pichavaram mangrove forest, Tamil Nadu స్టేట్లో ఉంటుంది. పాండిచేరి నుంచి 70 కిలోమీటర్స్ ఉంది. మేము వెళ్ళడానికి ఆల్మోస్ట్ 1.5 అవర్ పట్టింది. మేమైతే ఇక్కడ టికెట్స్ తీసేసుకొని బయట వెయిట్ చేస్తూ ఉన్నాం మా టోకెన్ నెంబర్ వచ్చేదాకా. ఫైనల్లీ మా టర్న్ అయితే వచ్చేసింది. లైఫ్ జాకెట్స్ వేసుకొని లోపలికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాం. ఇంకా మాకైతే 6 పర్సన్స్కి 700 పడింది. ఇంకా డిఫరెంట్ ప్యాకేజెస్ ఉంటాయి, లైక్ 4 పర్సన్స్కి 500 అలా. మీకు ఏది సూటబుల్గా ఉంటే అది తీసుకోండి. ఇంకా ఒక ఎక్స్ట్రా టికెట్ తీసుకోవాలి, లైక్ ఈచ్ పర్సన్కి 10 రూపీస్ టికెట్, అది కూడా తీసుకోవాలి మనము. మేము లోపలికి వెళ్ళాల్సిన బోట్ అయితే వచ్చేసింది ఫైనల్గా. ఈ అన్న మమ్మల్ని 1 కిలోమీటర్ దాకా తీసుకెళ్ళి ఒక దగ్గర ఆపేసి మీరు ఇంకా లోపలికి వెళ్ళాలనుకుంటే ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాలన్నాడు. చాలా వీడియోస్లోనే చూసాం ఇలా అమౌంట్ అడుగుతున్నారని చెప్పేసి. ఇంకా చేసేది ఏం లేక 6 పర్సన్స్కి 900తో మాట్లాడుకున్నాం. వాళ్ళు కొంచెం ఎక్కువ చెప్తారు, మీరు మీకు తగ్గట్టుగా అడగండి, మీరు చూసుకొని అడగండి. ఇంకా డబ్బులు తీసుకుంటే తీసుకున్నాడు కానీ మనిషి మాత్రం భలే సరదాగా ఉండినాడు. నాకు ఈ అన్నం చూస్తే ఒక కమీడియన్ గుర్తొస్తున్నాడు. మీకు ఎవరు గుర్తొస్తున్నారో కమెంట్స్లో చెప్పడం మర్చిపోద్దు. మాకు ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్, చాలా బాగుండింది. నాకైతే కొంచెం భయంగా కూడా అనిపించింది. ఈ pichavaram mangrove forest అనేది world second largest mangrove forest అంట. మేమైతే ఇంకా అందరము పిక్స్ అండ్ వీడియోస్ తీసుకున్నాం. చాలా ఫన్గా ఉండింది రైడ్ మాత్రం. మమ్మల్ని అయితే కొద్దిసేపు సరదాగా బోట్ కూడా నడిపాడు. మా ఫ్రెండ్ ఏమో లేదు నడపకు, ఫాస్ట్గా వెళ్ళిపోతాం, జస్ట్ వీడియో కోసం పోజ్ చాలా అంటుంది. మా బోటింగ్ అయిపోయేసరికి సన్సెట్ అవుతూ ఉండింది. ఆ వ్యూ మాత్రం చాలా బాగుండింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share and subscribe. Thank you for watching. Bye.